తెలియని పసిప్రాయం. రెండు సంవత్సరాలు అమ్మతో, అమ్మ పాలతో మనుగడ సాగిస్తాం. ఆ తర్వాత బాల్యం, పదిహేను సంవత్సరాల వరకు బాదరబందీ లేని జీవితం అమ్మా నాన్నల నీడలో సాగిపోతుంది. ఆ తర్వాత యవ్వనం, ఊహాలోకాల్లో పయనం. అంతా బాగుంటే, దైవకృప లభిస్తే, మంచి ఉద్యోగం, మంచి భార్య పిల్లలు లభిస్తే, ఎలాంటి జబ్బులు బాధలు లేకపోతే, జీవితం హాయిగా సాఫీగా సాగిపోతే లభించే జీవనకాలం మహా అంటే యాభై సంవత్సరాలు. అందులో ఎనిమిది గంటలు నిద్ర, ఎనిమిది గంటలు ఉద్యోగము, నాలుగు గంటలు ఇతర పనులకు, ఈ విధంగా లభించిన జీవితంలో కేవలం ఐదు నుంచి పది సంవత్సరాలే. ఇంత చిన్న జీవితంలో సుఖ సంతోషాలు ఎన్నో, దుఃఖాలు ఎన్నో మనలో ఎవరికీ తెలియదు. మరో నిజం ఏమిటంటే మన ఈ జీవితం మంచులా కరిగిపోతుంది. ఇదే విషయాన్ని మానవాళి మార్గదర్శి అయిన ఖురాన్లో, ఓ మానవుడా, నీవు భారంగా బలవంతంగా నీ ప్రభువు వైపునకు పయనమైపోతున్నావు. బాల్యం, యవ్వనం, ముసలితనం అనే మజిలీలు దాటుకుంటూ మరణంతో మట్టిలో కలిసిపోబోతున్నావు. అలాంటి చిరుజీవితంలో స్వార్థం, స్వలాభం, ఈర్ష్య, ద్వేషాలను వదిలి పరహితం కోసం జీవించాలి. అప్పుడే సృష్టికర్త అయిన అల్లాహ్ మనల్ని ఇష్టపడతాడు. ఈ జీవన పయనంలో సాటి ప్రయాణికులైన తోటి మానవుల పట్ల ప్రేమ అనురాగాలను పంచుతూ ముందుకు సాగిపోవాలి. ప్రక్కవారి ప్రేమను పొందటంలో ఉన్న ఆనందం మరి ఎందులోనూ లేదు. ఇతరుల జీవితాలలో వెలుగు నింపుతూ సాగే ఈ జీవన పయనమే అసలు జీవన పయనం. ఇతరుల చెడు గురించి ఆలోచించకండి. ఇతరులకు లభించిన దానిని చూసి ఈర్ష్యపడకండి. అందరూ బాగుండాలి అని సదా మనసులో అనుకోవాలి. లేని దానికోసం అర్రులు చాచకండి. మరణం తర్వాత జీవితమే అసలు జీవితం. నవ్వుతూ కల్మషం లేకుండా స్వార్థం, స్వలాభం వీడి ఈ జీవన పయనం సాగిద్దాం. ఎందుకంటే ఈ జీవితం చాలా చిన్నది. ఎప్పుడు ఎక్కడా ఎలా ముగిసిపోతుందో తెలియదు. అందుకే ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ జీవించండి. మన ఈ జీవితం ఎంత మధురంగా ఉంటుందో అనుభవించిన వారికే తెలుస్తుంది. రేపు మరణించాక కూడా చిరంజీవిగా జీవించేలా జీవించండి. అప్పుడే జీవితానికి అర్థం, పరమార్థం.
పర్వీన్ సుల్తానా గారి సుభాషితం విన్నారు.